ఎన్టీఆర్, నయనతార కలిసి అదుర్స్ సినిమాలో నటించారు. ఈ సినిమా షూటింగ్లో పెద్ద ఝలక్ ఇచ్చాడట తారక్. ఆ విషయం బయటపెట్టింది నయనతార. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసిన చిత్రాలలో అదుర్స్ ఒకటి. వివి వినాయక్ దర్శకత్వం వహించారు. కామెడీ యాక్షన్ మూవీగా వచ్చిన ఈ చిత్రం పెద్ద హిట్టయింది. ఇందులో నయనతార అందాలు, ఆమె పాత్ర స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. అంతేకాదు బ్రహ్మానందం, ఎన్టీఆర్ల మధ్య కామెడీ, అలాగే నయనతారని బ్రహ్మి ప్రేమించడం సీన్లు కడుపుబ్బా నవ్విస్తాయి. సినిమాకే హైలైట్గా నిలిచాయి. ఈ సినిమా హిట్ అయిందంటే అది కేవలం కామెడీ వల్లేనే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇందులో నయనతార, బ్రహ్మానందం మధ్యల వచ్చే సీన్లు ఇప్పటికీ మీమర్స్ బీభత్సంగా వాడేస్తుంటారు. ట్రోల్స్లోనూ ట్రెండ్ అవుతుంటాయి. అంతగా వర్కౌట్ అయ్యాయి. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నయనతార దీనిపై స్పందించింది. బ్రహ్మానందం సార్తో వర్క్ చేయడం చాలా బాగుంటుంది. ఎప్పుడూ నవ్వుతూనే ఉండొచ్చు. బ్రహ్మీ సార్ చాలా క్యూట్గా ఉంటారని ప్రశంసలు కురిపించింది. ఈ క్రమంలో ఎన్టీఆర్ గురించి మాట్లాడింది నయనతార. తారక్ నటన, డ్యాన్స్ల గురించి ప్రత్యేకంగా మాట్లాడింది. ఆయన స్పాంటనిటీపై ప్రశంసలు కురిపించింది. ఈ సందర్భంగా తారక్ డ్యాన్స్ల గురించి స్పెషల్గా చెప్పింది. ఆయన ఎలాంటి రిహార్సల్ లేకుండా డ్యాన్స్ చేస్తాడని, జస్ట్ ఇలా వచ్చి అలా చేసేసి వెళ్తాడని చెప్పింది నయనతార. సినిమా సీన్లు అయినా డ్యాన్సులు అంతే ఫాస్ట్గా చేస్తాడని, అది చాలా మ్యూజికల్గా అనిపిస్తుందని తెలిపింది నయనతార. మరో ఆసక్తికర షాకింగ్ విషయం తెలిపింది. ఈ మూవీ షూటింగ్ సెట్లో ఓ డ్యాన్స్ షూట్ జరుగుతుందట. నెక్స్ట్ పాట కోసం మేకప్ వేసుకుంటుందట. జస్ట్ పైపైనే టచప్లు వేసుకుంటుందట నయనతార. దీంతో సెట్లో నుంచి ఎన్టీఆర్ ఆమెను చూస్తున్నాడట. అలా చాలా సేపు చూస్తూనే ఉన్నాడట. దీంతో ఇబ్బంది ఫీలైన నయన్ ఏంటి తన చుట్టూ ఏదైనా రాంగ్ జరుగుతుందా అని అడిగిందట. దానికి తారక్ చెప్పిన సమాధానం షాక్ ఇచ్చిందట. డ్యాన్సుల్లో అంతా నన్నే చూస్తారు, నిన్నెవరు చూస్తారు, ఎందుకంత టచప్లు ఇస్తున్నావ్ అని అన్నాడట తారక్. దీనికి నయన దిమ్మతిరిగిపోయిందట. ఆయన డ్యాన్స్ మూమెంట్స్ని ఆడియన్స్ చూస్తారు, ఎంజాయ్ చేస్తుంటారు. తనని ఎవరూ చూడరని ఆయన చెప్పారని, అది నాకు చాలా వండర్గా అనిపించిందని తెలిపింది లేడీ సూపర్ స్టార్. ఆ మధ్య కనెక్ట్ మూవీ ప్రమోషన్లో భాగంగా సుమకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నయనతార ఈ విషయాలు వెల్లడించింది. ఈ వీడియో క్లిప్ ఇప్పుడు వైరల్ అవుతుంది.